పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గంలోని మాచర్ల పట్టణంలో టౌన్ పోలీస్ స్టేషన్ నందు ఎస్ఐ వెంకటరమణ గారు, అదేవిధంగా ఎస్ఐ వెంకటరావు గారిని ఈరోజు కలవడం జరిగింది. వారు నూతనంగా బాధ్యతలు తీసుకొని వచ్చే ప్రజలకి మంచి సేవలు అందిస్తూ, అదేవిధంగా మాచర్లో పరిసర ప్రాంతంలో 31 వార్డులో కూడా వాళ్ళు ప్రజలకు మంచి సేవలు అందించాలని, అదేవిధంగా ప్రజా సంఘ నాయకులు, ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క సమస్య మీద వెళ్ళినప్పుడు మంచి రిసీవ్ చేసుకొని వాళ్ళకి ఏ సమస్య ఉన్నా కానీ మేము ఉన్నామని చెప్పేసి అని చెప్పి మాకు ఎంతో తోడ్పాటుగా ఉంటాడని చెప్పేసి అని అనటం జరిగింది. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో, దేశంలో చూసినట్లయితే ఈ పోలీస్ వ్యవస్థ మధ్యవర్తిగా ఉండి ప్రతి వ్యక్తికి ఏదైనా సమస్య వచ్చినప్పుడు వారు రియాక్ట్ అయ్యి వాళ్ళ సమస్యని తీర్చడం జరుగుతుంది. అలాగనే ఈ పోలీస్ యంత్రాంగం మంచి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి వారిని సన్మానించడం జరిగింది. ఈ యొక్క సమయంలో అందరికీ మా జైభీములు తెలియజేస్తూ.